ఒకటో ఎపిసోడ్లో చెప్పాను కదా, కడప నుంచి బొంబాయి మా నాన్న నేను బయలుదేరాము. వీసా వచ్చింది, మెడికల్ అయిపోయింది, అన్నీ అయిపోయాయి. బొంబాయికి అయితే బయలుదేరాము. ఆగస్టు 18, 2000 సంవత్సరం బొంబాయి బయలుదేరాం. బయలుదేరేసి ఆగస్టు 19 8:30 9 కల్లా బొంబాయిలో దిగేసాము. మా నాన్నకు మొత్తం తెలుసు, ఆల్రెడీ ఆయన పోయి వచ్చినోడు, అన్నీ చూసినాడు కాబట్టి నేరుగా నన్నైతే ఏజెంట్ రూమ్ దగ్గరికి తీసుకెళ్ళాడు. మేము వెళ్ళిన ఒక గంట తర్వాత వాళ్ళు అనుకుంటున్నారు పలానా ట్రైన్లో ప్యాసింజర్లు వస్తున్నారు, మీరు వెళ్ళి వచ్చేసి స్టేషన్కి వచ్చి రిసీవ్ చేసుకొని తీసుకురండి అని చెప్పి వాళ్ళ ఆఫీస్ బాయ్ చెప్తున్నాడు. కానీ మేము మా నాన్న అప్పుడే అన్నాడు, మేము వచ్చేసాము ఆల్రెడీ, మాకు తెలుసులే అని చెప్పి, ఓ వచ్చేసారా అని చెప్పేసి అయితే రూమ్లో రెస్ట్ తీసుకోండి, తర్వాత మాట్లాడదామని చెప్పారు. రూమ్కి వెళ్ళాము, రెస్ట్ తీసుకున్నాము, కొంచెం ఫ్రెష్ అయ్యేసి అక్కడికి బయటకు వెళ్ళేసి అక్కడక్కడ తిరిగి వచ్చాము. నేనైతే చిన్న షాపింగ్ చేసుకొని ఒక ప్యాంట్ అయితే కొనుక్కున్నాను, బాగా గుర్తుంది నాకు, జీన్స్ ప్యాంటు. తర్వాత ఇంకొచ్చేసి 19 తారీఖు దిగాం కదా, ఇంకా 19 తారీఖు అక్కడే ఉన్నాము. 20 తారీఖు మాకు టికెట్ బుక్ చేశారు. 20 తారీఖు నైట్కు అంటే 21కి, 20 తారీఖు తెల్లారుజామున అంటే 21 తారీఖు తెల్లారుజామున వెళ్ళాలి ఎయిర్పోర్ట్కు. తీసుకెళ్లారు. 21 ఫ్లైటు, ఆగస్టు 21 2000 సంవత్సరం, కువైట్ ఎయిర్లైన్స్ బెస్ట్ ఫ్లైటు. బొంబాయి నుంచి అయితే బయలుదేరాను. బయలుదేరి నాన్నకైతే బాయ్ చెప్పి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళమని చెప్పాను. నేనైతే బయలుదేరాను అక్కడి నుంచి. ఇంకా బయలుదేరి 21వ తారీఖు ఉదయం 8 గంటలకు, నాకు బాగా గుర్తుంది, 21వ తారీఖు ఉదయం 8 గంటలకు 2000 సంవత్సరంలో కువైట్లో దిగాను. దిగి లోపల నుంచి, అప్పుడు మొబైల్స్ ఉండేవి కావు, లోపల ల్యాండ్లైన్ ఉండేది. ల్యాండ్లైన్ నుంచి మా మామకైతే ఫోన్ చేశాను. ఆయన నేను బయట ఉన్నాను, వస్తాలే ఉండి వెయిట్ చేయన్నాడు. ఇంకొక మా మేనమామకు ఫోన్ చేశాను, అంటే మా అమ్మ తమ్ముడికి. ఆయన ఆల్రెడీ వచ్చేస్తున్నాడు అక్కడికి, ఎయిర్పోర్ట్లోకి వచ్చేస్తున్నాడు. ఆయన మా ఫ్రెండ్ ఒకటి రాజా అని ఇద్దరు ఎయిర్పోర్ట్లోకి అయితే వచ్చేస్తున్నారు. నేను బయట రమ్మని చెప్పారు, బయటకు వచ్చేసాను. బయటకు వస్తే ఆల్రెడీ వాళ్ళు బయట ఉన్నారు. వాళ్ళని కలిసేసి వాళ్ళే నన్ను కారులో ఎక్కించుకొని ఖైతాన్ ప్రాంతానికి తీసుకొచ్చారు. ఖైతాన్లో ఉండే ఫ్రెండ్స్ రూమ్, అదే మా అందరం అప్పుడు దాదాపు ఒకే రూమ్లో వచ్చేసి ఒక 15 మంది ఉండేవాళ్ళం మొత్తం అంతా. చాలా పెద్ద ఫ్యామిలీ, అందరూ బంధువులే మొత్తం. మా మేనమామ, ఇంకా మా కొడుకులు, ఇంకా మొత్తం అంతా మా ఊరి పిల్లోళ్ళు అందరూ మొత్తం అంతా 15 మంది వరకు ఉండేవాళ్ళం. అంతా రిలేషన్ మొత్తం అంతా, బయట వాళ్ళు ఎవరు కాదు, మొత్తం రిలేషనే. 8వ నెలలో కువైట్లో ఋతుబాలు ఉంటాయి. నేను దిగినప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి, ఫుల్ ఋతుబా. అంటే నేను చూసి భయపడిపోయాను, ఏందిరా స్వామి ఇలా ఉంది ఏంది అనిపించింది. అంటే ఫుల్ ఋతుబా ఉంది, మామూలు లేదు. అంటే 21 తారీఖు, 8 నెలల 21 తారీఖు అంటే ఎలా ఉంటుందో మీకు కువైట్లో ఉన్న వాళ్ళకు చాలామంది తెలిసే ఉంటుంది. ఫుల్ ఋతుబా ఉంది. బయటకు వస్తే మొత్తం చెమట పట్టేస్తుంది. ఏంది ఇది చెమట పట్టేస్తుంది అడిగితే అది అంతేలే, ఈ నెల ఎలా ఉంటుందో చెప్పారు అక్కడ, అంటే ఉన్నవాళ్ళు ఆల్రెడీ ఉన్నవాళ్ళు. సరేలే అని చెప్పేసి.